నమస్తే అన్న.
నమస్తే, నా పేరు ఘంటసాల వెంకటేశ్వరరావు, అంగళూరు.
అన్న మీ పేరు? ఏ ఊరన్నా? ఏం చేస్తుంటారన్న?
నేను లారీ ఓనరుని.
ఏం లేదన్న. ప్రధానంగా జగన్ గారి హయాం వచ్చినాక మీ నియోజకవర్గంలో అభివృద్ధి పనులన్నీ ఎలా ఉన్నాయంటారు?
అభివృద్ధి పనులు అంటే రోజుకు ఒక యాక్సిడెంటు, రోడ్లు లేవు. ఏంటి అభివృద్ధి అంటే ఇదివరకే బీసీ కార్పొరేషన్ ఏదేదో లోన్లు ఇచ్చేవాళ్ళు, దాని మీద బతికేవాళ్ళు ఏదో లోన్ తీసుకుని. ఈ రోజున ఏమీ లేవు. ఏదన్నా కూలి కూలికి వెళ్దామన్నా కూలి లేదు ఈ రోజున. అభివృద్ధి అనేది ఎక్కడ ఉంది? ఒక ఉద్యోగాలు లేవు పిల్లలకి. చదువుకుంటున్నారంటే వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఒకవేళ మెరిట్ స్టూడెంట్ ఉంటే ఏదో బెంగళూరు, మద్రాసు, హైదరాబాదు, అటు పూణే, ముంబై పోతున్నారు తప్ప ఇక్కడ ఉద్యోగాలు ఏమీ లేవు. ఇంకా పోనీ ఏదైనా కంపెనీ వచ్చిందని చూడమంటే దాంట్లో ఒక పదివేలు పోస్టులు ఇచ్చాము, పదివేలు ఉద్యోగాలు ఇచ్చామని ఏమన్నా జగన్ కానీ వాళ్ళ మినిస్టర్లు కానీ ఏమైనా కొంచెం చూపించమనండి.
అదేనా. ప్రధానంగా ఇప్పుడు వచ్చేసరికి మన రాష్ట్రంలో నిరుద్యోగ సంఖ్య బాగా పెరిగిపోతుంది.
పెరిగింది కదా.
సంబంధించినంత వరకు ప్రతి సంవత్సరం జనవరి జాబ్ క్యాలెండర్ ఓపెన్ చేస్తున్నారు, డిఎస్సీ కాదు మెగా డిఎస్సీ ఇస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు సకాలంలో నోటిఫికేషన్ కూడా విడుదల చేయని పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి సంబంధించినంత వరకు విద్యాశాఖ అదే విద్యాశాఖ మంత్రి గారు అయితే మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు ఏంటంటే సంబంధించినంత వరకు IT minister గారు IT పరిశ్రమల గురించి పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు
IT minister గారు ఏముంది, ఇప్పుడు దావోస్ ఎలా దావోస్లో కేటీఆర్ గారు వెళ్ళాడు. మరి ఎన్ని కోట్ల రూపాయలును ఫ్యాక్టరీలు తీసుకొచ్చారో, ఎన్ని మంది ఉద్యోగాలు తీసుకొచ్చారో, మీరు హైదరాబాద్లో తెలంగాణకి ఎన్ని ఉద్యోగాలు తీసుకొచ్చారో చూశారు మీరు.
రేవంత్ రెడ్డి కూడా వెళ్ళారు.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దాంట్లో ఏం వెళ్తారు తర్వాత ఇప్పుడే కొంత స్టార్ట్ అయింది కాబట్టి కేటీఆర్ గారు కొన్ని ఫ్యాక్టరీలు తీసుకొచ్చాడు, కొంతమంది ఉద్యోగాలు కల్పించాడు. మరి మనం మన మినిస్టర్ గారు IT minister గారిని ఎలా బాగుంటే నాకు చలేస్తుందని చెప్పి ఇక్కడ దుప్పటి కప్పుకుని పడుకున్నాడు. అదేంటంటే గుడ్డు పొదుగుతున్నాయి, పిల్లలు అవ్వాలి, పిల్లల్ని కలిసి ఆ పిల్లల్ని తీసుకుని నేను దావోస్ వెళ్తాను అప్పుడు అని చెప్పని చెప్పాడు. మరి ఆయన ఆయన ఎలాగాడికి ఫ్యాక్టరీ ఎవడొస్తాడు? ఫ్యాక్టరీలు వస్తేనే కదా పది మందికి ఉద్యోగాలు వచ్చేది. అదేంటంటే ఎక్కువ మంది చదువుకుంటున్నారంటే అంటే మనం మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ మంది చదువుకుంటున్నారా? ఇతర రాష్ట్రాలు ఎక్కడో చదువుకుంటలేదా? ఢిల్లీ వెళ్ళమనండి, ఎన్ని యూనివర్సిటీలు ఉండయో, యూపీ వెళ్ళమనండి, ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయి అక్కడ. మరి వాళ్ళందరూ చదువుకుంటున్నారు, వాళ్ళందరూ అంత లెవెల్లో ఉన్నారు, అందరూ జాబులు చేసుకుంటున్నారు. మన ఆంధ్రప్రదేశ్కి ఏమి వచ్చింది రోగం? ఏ ఫ్యాక్టరీ తీసుకొచ్చావని నువ్వు, ఏ ఏం ఏం ఫ్యాక్టరీలు తీసుకొచ్చావని, ఏం ఏం డెవలప్ చేసావని చెప్పి ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ మా తల్లిదండ్రులు పిల్లల్ని పిల్లల్ని దూరాలు పంపించి ఆడు ఏం తింటున్నాడో ఏం బతుకుతున్నాడో ఇతర ఇతర రాష్ట్రంలో ఇక్కడ తల్లిదండ్రులకి బాధ, బిడ్డలను బిడ్డలను చూసుకోలేక. మరి అక్కడ ఉద్యోగాలు లే లేకపోతేనేమో భుక్తి గడవదు. ఆడు ఆడి భవిష్యత్తు ఏంటి, పిల్లల భవిష్యత్తు? మరి ఏదో రాష్ట్రం పంపిస్తున్నాము, అట్టా బిక్కు బిక్కుమంటే తల్లిదండ్రులు ఇక్కడ బతుకుతున్నారు.
అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మూడు రాజధానులు లేకపోవటం వల్లే రాజధాని లేకపోవటం వల్లే ప్రధానంగా మన రాష్ట్రానికి ఏ కంపెనీ రావట్లేదు అంటున్నారు. సంబంధించినంత వరకు జగన్ గారు మూడు రాజధానులు అన్నారు, ఒక రాజధాని కూడా కంప్లీట్ చేయని పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద
అన్న అన్ అనొచ్చు అనకూడదు. ఈ నా కొడుకు బుద్ధుందా? ఈ మిని ఈ జగన్మోహన్ నా కొడుకు కొడుకు బుద్ధుందా అన్న? amaravati రాజధాని లేదని చెప్పి amaravati రాజధాని కొంతవరకు కట్టారు కదా, ఉండదు పూర్తి చేతి ఉద్యోగాలు వస్తాయిగా, కంపెనీలు వస్తాయి కదా.
మరి నువ్వు పూర్తి చేయకోకుండా ఏమి చేయకోకుండా ఉద్యోగాలు లేవు, amaravati లేదని రాజధాని మూడు రాజధాని మూడు రాజధానులు పోనీ ఏమన్నా మూడు రాజధానులు ఎక్కడ ఏమైనా పెట్టావా? మూడు రాజధానులు ఎవడన్నా ఏంట్లోనో ఒక రాయి వేసావా? నువ్వు రాజధాని నువ్వు రాజధాని కట్టుకోకుండా నీ ఇల్లు మాత్రం కొండకి బొక్క పెట్టేసి గుండు కొట్టించేసి నీ ఇల్లు కట్టుకున్నావు. మరి ఉండవాడు మేమేమైపోవాలి? నీకేమో ఐదు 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 వందల నా ఐదు వందల ఐదు వందల కోట్ల రూపాయలు ఇల్లు కావాలి నీకు. ఇక్కడ సామాన్య మానవుడికి ఒక సెంటు భూమి, దాంట్లో నువ్వు ఇచ్చేది లక్ష ఎనభై ఏళ్ళు. ఆ లక్ష ఎనభై ఏళ్ళకి అడిచేది ఏంటి? పనికి మాలిన మెటీరియల్. ఆ మెటీరియల్ ఇల్లు తీసుకొచ్చి అప్పుల పాలు అయిపోయి ఇల్లు కట్టలేక గుండాకు చచ్చిపోయిన వాళ్ళు బోడు మంది ఉన్నారు ఆ సెంటు భూముల్లో వాళ్ళు. ఈ అదే రీజనబుల్గా కావాలంటే ఇక్కడే చూపిస్తాం మేము, ఈ ఊర్లోనే చూపిస్తాం ఎంతమంది చచ్చిపోయారు ఆ ఇల్లు కట్టి అప్పుల పాలు అయిపోయి దీన్ని తీర్చగలమా తీర్చలేమా అని చెప్పి ఆ గుండాకు చచ్చిపోయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
అదే ఇల్లు కట్టుకోవడానికి వీలుగా ఉంది
ఎందుకు సెంటు భూమి ఏంటి నువ్వు కట్టిస్తా అన్నావు కదా, నువ్వే కట్టిస్తా అన్నావు, తప్పులేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరైనా సరే సామాన్యులు బతకాలి. నువ్వు నువ్వు మాట ఇచ్చావు, కట్టించి ప్రభుత్వం నువ్వు తాళం ఇవ్వచ్చు కదా. chandrababu naidu గారు టిడ్కో ఇల్లు కట్టించారు, కట్టుకో ఇల్లు ఇచ్చి కట్టించిన తాళాలు ఇచ్చే టయానికి ఎలక్షన్ వచ్చింది, వెళ్ళిపోయారు. దాన్ని నువ్వు పూర్తి చేయలేకపోయావు. ఇది రంగులు మార్చడానికి నీకు నాలుగున్నర సంవత్సరాలు పట్టింది. రంగులు మార్చడానికి నీకు నాలుగున్నర సంవత్సరాలు పట్టింది. ఆ రంగులు ఇప్పుడు టిడ్కో ఇల్లు ఇచ్చావు, కొంతమంది వెళ్ళలేదు, ఇంకా దానికి సరైన ఫెసిలిటీ లేదు, ఒక వాటర్ లేదు, ఒక డ్రైనేజీ లేదు, వెళ్ళి అక్కడ ఉంటారు అక్కడ.
అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి. సంబంధించినంత వరకు పేదవాడు, మధ్యతరగతి వాళ్ళు, రైతులు ఎలా బతకాలని చెప్పి ఆలోచించే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు అంటారు?
ఇవాళ రైతు విషయం రైతుకి మేము చెప్పలేమండి. ఎందుకంటే రైతు మాట్లాడించామనుకో రైతు అంటే కన్నీళ్ళే వస్తాయి, అది మేము చూడలేం. ఎందుకంటే ఈ రోజున రైతు సరైన టయానికి నువ్వు నీళ్ళు లేదు, నీరు వల్ల మందుల రేట్లు పెరిగిపోయినాయి, కూలీ కూలి రేట్లు పెరిగిపోయినాయి, వచ్చే నాదుడు లేడు, మిషన్ పెట్టి కోపించుకున్నారు, నీకు ఒడ్డు తోలుతున్నాము, టయానికి డబ్బులు ఇవ్వట్లా. అదేంటంటే ఆ మిల్లోడు ఆ మిల్లోడి దగ్గర పంపిస్తారు, ఆడేమో కోతలు కోసేసి రైతులకి ఈ ప పన్నెండు నువ్వు మనకి మనకేం పదహారు వందలు అంటున్నారు, ఆడిచ్చేది పదమూడు వందలు ఇస్తున్నాడు. ఇవన్నీ కోతలు, ఇవన్నీ రైతు రైతు బా రైతు బాధ పడుతున్నాడు కదా.
అదేవిధంగా రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు.
రైతు భరోసా కేంద్రాలు ఏమిస్తున్నారు? రైతు భరోసా కేంద్రాల్లో ఏమి ఇచ్చాడు?
పంట వేసుకున్న దగ్గర నుంచి అమ్ముకునేంత వరకు తోడుగా ఉంటాయి అన్నారు.
ఏంటి దానికి ఏంటి? రైతు భరోసా కేంద్రాల్లో urea పెట్టు, మందులు పెట్టు, ఇది పెట్టు, దాంట్లో ఏమున్నాయి?
You urea urea
రైతు భరోసా కేంద్రాలు కిటికీలను తలుపులు, ఒక ఫ్యాన్ తిరుగుతుంది, అక్కడ ఒకడు కూర్చొని ఉంటున్నాడు. ఇదే రైతు భరోసా కేంద్రం. నువ్వు రైతు భరోసా కేంద్రంగా ఎవడు కట్టించాడు? నీ బాబు కట్టించాడా? సెంట్రల్ గవర్నమెంట్ కట్టించింది. సెంట్రల్ గవర్నమెంట్ పనుతో మీరు కట్టారు, మీ బొమ్మలు వేసుకున్నారు. ఇదే రైతు భరోసా కేంద్రం. జనాలకేమో మొత్తం మేమంతా చక్రం తిప్పేసాం, చూడు మీ ఇల్లు మీ ఊళ్ళో ఎన్ని బిల్డింగ్లు కట్టామన్నారు. ఈ డబ్బు అంతా ఎవరిది? మీ తాతగాడిదా? ఆ తాతగాడిది, పెద్ద తాతగాడిది, నువ్వు పేరు నీది.
అదే
నిత్యావసర సరుకులు అంటున్నారు మీరు. మరి నిత్యావసర సరుకులు ఏం కొంటాం? నూనె ప్యాకెట్ నూట మొన్నటిదాకా రెండు వందలు అమ్మింది, ఏదో దేవుడి పుణ్యం అంటే కొద్దిగా కొద్దిగా తగ్గి నూట యాభై రూపాయలకి వచ్చింది. ఏం కొనుక్కోగలుగుతున్నాం? పప్పు అరవై రూపాయలు కంది కందిపప్పు ఇవాళ నూట నూట అరవై రూపాయలు అమ్ముతుంది. చింతపండు ఎంత కేజీ మొన్న యాభై రూపాయలు అరవై రూపాయలు ఉండేది, ఇవాళ రెండు వందల యాభై రూపాయలు చింతపండు, సరైన చింతపండు. బక్క చిక్కిపోయినాడు కొనాలనుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు
అదే అదేనా.
రెండో రకం.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి రైతులకు అండగా ఉండటం కోసం చంద్రబాబు గారి హయాంలో పోలవరం ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది. సంబంధించినంత వరకు డెబ్బై పర్సెంట్ పైగా కంప్లీట్ అయిపోయిన పోలవరం ప్రాజెక్ట్ని అసలు ఉన్న ముప్పై పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. పోలవరం ప్రాజెక్ట్ లేట్ అవుతుందని చెప్పి పట్టిసీమ తీసుకొస్తే పట్టిసీమ నుంచి కూడా సకాలంలో నీళ్ళు ఉన్న పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి సంబంధించినంత వరకు ఇద్దరు మినిస్టర్లు పనిచేస్తారు ఇరిగేషన్ మంత్రులు. ఒకళ్ళు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకళ్ళు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు. ఐదు సంవత్సరాలు అవుతూ అయిపోతున్నా సంబంధించినంత వరకు అసలు పోలవరం ప్రాజెక్టును పట్టించుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు అంటారు.
ఇప్పుడు అనిల్ గారు మాట్లాడాడు, మినిస్టర్ గారు నామాలు ఒకటి పెట్టుకుని బొట్లు ఒకటి పెట్టుకుని అసెంబ్లీలో మాట్లాడాడు. పోలవరం ప్రాజెక్టు మేము రెండు వేల ఇరవైకి పూర్తి చేస్తామన్నాడు, ఇరవై ఒకటి పూర్తి చేస్తామన్నాడు, ఇరవై రెండుకి పూర్తి చేస్తామన్నాడు. ఆయన టైం అయిపోయింది, వెళ్ళిపోయాడు, తట్టబుట్ట చదువుకు వెళ్ళిపోయాడు. మన డ్యాన్సుల మాస్టర్ ఉన్నాడు కదా, అరగంట ఆయన అరగంట ఆయన వచ్చాడు. అసలు ఆ పోలవరం ప్రాజెక్టు దానికి ఎన్ని గేట్లు ఉంటాయో అని తెలియదు తెలియదు అనుకో, దాన్ని పక్కన పెట్టేయండి. డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేసిన పోలవరాన్ని ఇంకెంత ఉంది? డెబ్బై రెండు పర్సెంట్ అంటే ముప్పై ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉంది. ఇరవై ఎనిమిది పర్సెంట్ కనీసం నాలుగు పర్సెంట్ పూర్తి చేశారు మీరు. ఈరోజు పట్టిసీమ నుంచి నీళ్ళు, ఈ ఈ సంవత్సరం పట్టిసీమ నుంచి నీళ్ళు వచ్చినాయి మాకు, ఎందుకు రాలా? chandrababu naidu టైం ఉండగా పట్టిసీమ నుంచి నీళ్ళు వచ్చినాయి, మీ టైంలో ఎందుకు రాలా? ఎందుకు తీసుకురాలేకపోయారు? ఈ రోజున మినుము తడుపుకుంటానికి రైతులకి నీళ్ళు లేవు. రైతు పరిస్థితి ఏంటి? ఏం చేయాలి రైతు అంటే? రైతు అంటే మీరు మీరు ఏసీ రూమ్ మీకు మీకు ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించి మీకు బెంజ్ కార్లు ఏసీ రూములో మీరు కూర్చుంటే రైతు ఇక్కడ ఎండలో ఉండిపోయి చచ్చిపోవాలా రైతు?